MSP, MEF అనుబంధ సంఘాల జిల్లా విస్తృత స్థాయి సమావేశం ప్రొద్దుటూరులో జరుపుకుంటున్నాం. మరి ఈ సమావేశంలో మరి ఈ నెల 10వ తారీఖు నాడు MRPS 30 సంవత్సరాల నుండి మరి పోరాటం చేసి మరి 10వ తారీఖు నాడు మరణించిన యాడికి రమేష్ గారికి మరి సంతాపం తెలియజేస్తూ మరి మీటింగ్ను స్టార్ట్ చేసి, ఈ నెల 15వ తారీఖు నాడు మహాజన నేత అక్టోబరు 15వ తారీఖు మహాజన నేత పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారు రాష్ట్రంలో పర్యటనలో భాగంగా వచ్చే నెల అక్టోబరు 15వ తారీఖు నాడు కడప జిల్లాకు వస్తున్న సందర్భంగా మరి ఈరోజు జిల్లాలోని మండల కమిటీలు, గ్రామ కమిటీలు పూర్తి చేసుకొని మరి అన్న వచ్చే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా. ఎందుకంటే అన్నగారు మరి వర్గీకరణ సాధించినాక, పద్మశ్రీ అవార్డు తీసుకున్నాక మరి ఇంతవరకు జిల్లాల పర్యటనలో రాలేదు కాబట్టి ఈ వచ్చే నెల 15వ తారీఖు నాడు మన జిల్లాకు, కడప జిల్లాకు వస్తున్నాడు కాబట్టి మరి భారీ ఎత్తున గ్రామ స్థాయి నుండి మరి మండల నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా కష్టపడి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాను. మరి అదేవిధంగా మనం ఎప్పుడైతే ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నామో మన పిల్లలు కూడా బాగా చదివించాలా, మన లక్ష్యం నెరవేరింది కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మాదిగ పిల్లలు మంచి మంచి ఆఫీసర్లు కావాలా, పెద్ద పెద్ద ఆఫీసర్లు కావాలా, కలెక్టర్లు కావాలని కోరుకుందాం, ఎస్పీలు కావాలని కోరుకుందాం. ఈ ఉద్యమాన్ని రాబోయే రోజుల్లో మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరో పోరాటానికి శక్తివంతంగా లేకుండా మరి రాబోయే కొత్త తరాన్ని, చదువుకున్న విద్యార్థులని గ్రామ కమిటీలో, మండల కమిటీలో నిర్మాణిస్తూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి కడప జిల్లా నిర్మాణం పూర్తి చేస్తూ అన్న వచ్చే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా మరి ఇక్కడ వచ్చిన పెద్దలకు అందరూ కూడా పేరు పేరున మరి తెలియజేస్తూ, మహాజన సోషలిస్టు పార్టీ జాతీయ నాయకుడిని, కడప జిల్లా ఇన్ఛార్జి గుండాల ఈశ్వరయ్య మాదిగ.
గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
జోహార్ యాడికి రమేష్ మాదిగ గారు! జోహార్ యాడికి రమేష్ మాదిగ గారు! జోహార్ యాడికి రమేష్ మాదిగ గారు! వర్ధిల్లాలి మాదిగ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం! వర్ధిల్లాలి మాదిగ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం! జై మాదిగ! జై మాదిగ!
చూడండి, చూడండి.
జోహార్ యాడికి రమేష్ మాదిగ గారికి, జోహార్ యాడికి రమేష్ మాదిగ గారికి, అమర్ రహే యాడికి రమేష్ మాదిగ గారికి, అమర్ రహే యాడికి రమేష్ మాదిగ గారికి, అమర్ రహే యాడికి రమేష్ మాదిగ గారికి, జోహార్ యాడికి రమేష్ మాదిగ గారికి.
ఒకసారి వేదిక వద్దకు వచ్చి యాడికి రమేష్ గారికి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ పూర్తిగా మరి తులసిరాముడు ఇక్కడ ఇన్ఛార్జిగా వచ్చినాడు. మరి తులసిరాము నాయకత్వంలో కూడా గ్రామ కమిటీలు కూడా పూర్తయినాయి. మరి మండల కమిటీ వేసేంత వరకు మరి ఆవుల రాజు నాయకత్వంలో మరి తులసిరాముడు ఇద్దరు కొనసాగిస్తారు. రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ ప్రొద్దుటూరు మండలంలో యువ నాయకత్వం, కొత్త నాయకత్వాన్ని మరి.